శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వివరాలకు వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే, మీరు మొదలుపెట్టే పనులలో ఏకాగ్రత అనేది తగ్గకుండా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది అయితే తప్పకుండా ఫలిస్తుంది. మనోబలం మీరు తగ్గకుండా రేపటి రోజున అయితే చూసుకోవాల్సి ఉంటుంది. స్నేహితులతో సన్నిహితులతో విభేదాలు రానియకుండా జాగ్రత్త పడాలి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు రేపటి రోజున కాస్త నిరుత్సాహపరచవచ్చు. మీకు శ్రమ తప్పదు. మీరు శ్రమ పడిన దానికి తగిన ఫలితం అయితే తప్పకుండా సాధిస్తారు. ఆకస్మిక ప్రయాణాలు రేపటి రోజున మీకు అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ రేపటి రోజున దానిలో ఉండే ఇబ్బందికరమైన పరిస్థితులు తొలగిపోతాయి. మేషరాశి వ్యక్తులకు దూర ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి బంధువులు, స్నేహితుల నుండి మీకు సహాయ సహకారాలు అనేవి రేపటి రోజున లభించే అవకాశం కనిపిస్తోంది. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఒక శుభవార్త కూడా వినే అవకాశం కనబడుతోంది. మీకోసం వాళ్ళు చేసే సహాయం మీ పనులను సులభతరంగా చేయనుంది. దీని వలన కుటుంబంలో ఆనందభరితమైనటువంటి వాతావరణం అనేదే నెలకొంటుంది. వస్తులాభం అనేది కలగడం కూడా మీకు సూచనలో కనబడుతోంది. అవసరమైనటువంటి వస్తువులు రేపటి రోజున మీరు కొనుగోలు చేయడంలో సందేహమేమీ కనిపించడం లేదు. ఆకస్మిక లాభం చేకూరుతుంది. కొంతకాలంగా వాయిదా వేసిన అవసరమైన వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. ఇక మీకు పేరు ప్రతిష్ట అనేదే పెరగబోతూ ఉంది. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం మీకు లభించనుంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా ఆత్మవిశ్వాసంతో చేస్తారు. పెద్ద లాభాల కోసం ప్రయత్నిస్తున్నప్పుడు మీరు చిన్న చిన్న లాభాలపైన అయితే దృష్టి పెట్టరు. ఇది మీకు లాభాన్ని కలిగిస్తుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో మీరు రేపటి రోజున కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. పెద్ద సమస్యలను చిన్నవిగా చూస్తేనే ఆ సమస్యలు త్వరగా తొలగిపోతాయి. మేషరాశి వారికి రేపటి రోజున అనుకూలత బాగా ఏర్పడబోతూ ఉంది. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వాళ్ళు ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేయడం, హనుమత్ స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.